హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మొన్న ఒక సిస్టర్ అయితే అక్క మీరు చేపల కూర ఎలా చేస్తారో చూపించండి అని అడిగారు. అందుకని ఈ క్లిప్పింగ్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే చేపల్ని నిమ్మరసము, కళ్ళుప్పు అంటే రాళ్ళుప్పు ఉంటుంది కదా, అది వేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడైతే 1 కేజీ చేపలు అనమాట. దానికి 4 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక నిమ్మకాయ సైజు కంటే ఎక్కువగా చింతపండు అనమాట. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటానండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు 4 చీలికలు, పచ్చి కరివేపాకు అవన్నీ ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనేనమాట. అంటే మరీ ఎక్కువగా వేసేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చికెన్లో వేసేంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అవంతా వేస్తే ఆ చేప స్మెల్ అనేది రియల్గా తెలియదండి. అంటే ఎక్కువ నీసు వాసన ఏమి ఉండదు చేపలకి. అందులో చింతపండు పులుసు పోస్తాం కాబట్టి ఇంక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువైపోతే టేస్ట్ అంత బాగోదన్నమాట. ఇంకా అవన్నీ మగ్గిన తర్వాత మనం ఆ చింతపండుని నానబెట్టుకుని ఉంటాం కదా, పూర్తిగా పులుసు అంతా పిండేసుకొని అందులోనే సరిపడా నీళ్ళు, ఉప్పు, కారము, పసుపు వేసి ఒక్క మరుగు వచ్చినాక మనము ముందుగా కడిగి పెట్టుకున్న చేపలను అయితే వేసుకోవాలి. చేపల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. నాకైతే వాటి పేర్లు కూడా సరిగా తెలియవు అనమాట. వెన్ను ముళ్ళు అంటే ఒకే ముళ్ళున్న చేపలను అయితే తెచ్చుకుంటాము, పేరు ఏదైనా కానీ. అందులో మనకి ఊర్లకి వెళ్ళే చేపలు అయితే కొంచెం టేస్ట్ బాగుంటాయి. ఇవైతే ఎంత బాగా చేసినా కూడా ఓకే పర్లేదు అన్నట్లుగా ఉంటుంది అనమాట. చప్పగా ఉంటాయి చేపలు అనేది. ఇలా పులుసు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఆ చేప ముక్కలన్నిటిని కూడా ఒక్కొక్కటిగా వేసేసుకొని ఎక్కువ కదపకూడదండి. మనం ఏదన్నా చెక్ చేసుకోవాలంటే ఆ పులుసులోనే చెక్ చేసుకొని పులుసు కానీ కారము, ఉప్పు అవన్నీ చూసేసుకొని ఆ పులుసు మరిగేటప్పుడే వేసేసుకుంటే అదంతా కూడా కరెక్ట్గా చేప ముక్కలకి అనేది పట్టేసిద్ది అనమాట. ఇంకా చేపల పులుసు అయితే చాలా ఈజీ అండి. మనకి చేయడం తెలిస్తే చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు. కాకపోతే మనకి ఎక్కువ రెట్టింపు టేస్ట్ని ఇచ్చేది ఉల్లిపాయ అన్నమాట. ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా వేసుకుంటే చేపల కూరలో అంత బాగుంటుంది. చాలామంది ఉల్లిపాయ ఎక్కువగా వేస్తే చేపలు అనేది స్వీట్గా ఉంటాయి, తీపి వచ్చేసిద్ది కూర అంటారు. కానీ అది నిజం కాదు. నేను ఎప్పుడైనా కూడా ఇలాగే చేస్తానన్నమాట. అంటే మనం కారం క్వాంటిటీ తగ్గిస్తే ఆ పులుపు ఉల్లిపాయకి అదొక తీపి రకం వచ్చింది అనమాట. ఏదైనా నాన్ వెజ్ కర్రీలలోకి కారం అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే ఆ స్పైసీనెస్ అనేది తెలిసిద్దండి. కారము తగినంత ఆయిల్ కూడా ఉండాలన్నమాట. అప్పుడే రుచి ఎక్కువగా ఉంటుంది. ఆయిల్ తగ్గినా నీసు వాసన వచ్చింది, కారం క్వాంటిటీ తగ్గినా కూడా స్మెల్ అనేది అంత బాగోదు. తర్వాత ధనియాలు, ఎండు కొబ్బరి, కొంచెంగా వెల్లుల్లి వేసి దంచిన పొడిని అయితే లైట్గా అండి, అది కూడా నేను ఇక్కడ మెంతులు కానీ ఏవి యూస్ చేయట్లేదు. చాలామంది మెంతి పొడి కూడా వేస్తారంట, కానీ మాకు ఆంధ్రాలో మేమైతే ఇలాగే చేసుకుంటాం. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ కూడా ఇలాగే చేసేది, అది గుర్తుంచుకొని నేను కూడా ఇలాగే చేసుకునేదాన్ని. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసి ఇలా మధ్యలో ఆ గ్యాప్లు ఉన్న కాడ కొంచెంగా కదిపితే ఆ పులుసులోకి మనం వేసిన మసాలా అనేది వెళ్ళిపోయి ఆ ముక్కలకంతా కూడా పట్టేసింది. ఇంకా తర్వాత మసాలా వేసినాక మూత పెట్టి ఒక 5 నిమిషాలు మంట తీసేసి నిప్పుల సెగ ఉంచుకున్నామంటే అలా చక్కగా ఉడికిపోయిద్దండి నీట్గా. చూసారు కదా, ఆ మసాలా అంతా కూడా లోపలికి వెళ్ళిపోయి చక్కగా పైకంతా నూనె తేలాడుతూ ఉండాలి. అప్పుడు చేప అనేది చాలా బాగుంటుంది. ఇంక ఈ కర్రీని మనం నైట్ చేసుకొని ఉదయం తిన్నా కానీ, ఉదయం చేసుకొని సాయంత్రం తిన్నా కానీ టేస్ట్ బాగుంటుంది. ఇంకా వెంటనే అంటే కొంచెం అయినా కూడా బాగానే ఉంటుంది అనమాట. ఇంకా అవన్నీ పనులు అయిపోయినాక మైండ్ రిలీఫ్ కోసం కొంచెంగా ఇక్కడైతే పెయింటింగ్ వర్క్ చేస్తున్నాను. అంటే ఈ కుండలో తులసి మొక్కలు పెడదామని ఏదో కొద్ది కొద్దిగా ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పైన అయితే కొంచెం ఎల్లో కలర్ వేస్తున్నాను, మధ్యలో రెడ్ కలర్ అలాగే వదిలేసి పూర్తిగా రౌండ్ కలర్ అంటే రౌండ్ సర్కిల్ రావాలని చెప్పేసి చుట్టూరు అయితే గ్రీన్ కలర్ టేప్ వేసాను. అంటే గ్రీన్ కలర్ అనే కాదు, ఏదైనా కూడా ప్లాస్టర్ అనేది రౌండ్ చుట్టేసుకుని వేసుకుంటే ఆయిల్ పెయింట్ కదా, ఎగస్ట్రా ఏదైనా అయినా కూడా నీట్గా అనేది రౌండ్ సర్కిల్ నీట్గా వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి అలా వేసుకొని పాతదేదో స్పాంజీ ఉంటే దాంతో అయితే అలా కలర్ అయితే అంటేస్తా ఉన్నాను. అన్నిటికీ బ్రష్లు అంటే మళ్ళీ అది కడిగిన తర్వాత స్టిక్కీగా అయిపోతాయండి ఆయిల్ పెయింట్కి. ఇలాగా ఈజీగా అలికేసి ఇంకా అది డ్రై అయిపోయినాక దానిపైన ఏమన్నా కలర్స్ తోటి ముగ్గులు పెడదామని చెప్పేసి ఉన్న ఫ్లవర్స్ లాగా ఏదో ఒకటి. ఇది కంప్లీట్ అయ్యేసరికి ఇంకా 2-3 సార్లు వీడియోలలో కనపడిద్దిలేండి ఈ కుండ అయితే. ఇంకా అదంతా వేసేసిన తర్వాత నీట్గా ఆ టేప్ని రిమూవ్ చేసేస్తే అలా కరెక్ట్ లైన్ వచ్చింది అనమాట. ఇది ఒక చిన్న టిప్. అంటే కొంతమంది పెన్సిల్తో సర్కిల్ గీసి వేసినా కూడా అంత నీట్గా కనపడదు, ఆయిల్ పెయింట్ కాబట్టి అది కనపడదు. ఇంకా చిన్న చిన్న డ్రాప్స్ పడ్డా కూడా గలీజ్గా ఉంటుంది అనమాట. ఇక్కడైతే కుండలో పప్పు అనమాట. ఇంకా సాయంత్రం 4:30 పావుతక్కువ 5 గంటలకల్లా పొయ్యి అంటించేసి ఫస్ట్ అయితే పప్పు పొయ్యి మీద పెట్టేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత ఇంట్లో పనులు చేసుకుంటాను అనమాట. అంటే కట్టెల పొయ్యి మీద ఉడికేది కదా, మనకి గ్యాస్ మీద అంత ఫాస్ట్గా అవ్వదు. పెట్టేసి అంటే మంట నిదానంగా తగులుతూ ఉన్నా కూడా కుండ వేడికి పప్పు అనేది బాగా ఉడుకుతూ ఉంటుంది. ఇంకా ఆ పొయ్యి మీద ఆ పని అది అవుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ నేను గిన్నెలు కడిగేసుకోవచ్చు అని చెప్పేసి పప్పుకి పొయ్యి అంటించి పప్పు పెట్టేసి వచ్చిన తర్వాత సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ మధ్యకాలంలో చాలా రోజులు అయిపోయిందండి నా డైలీ రొటీన్ని మీతో షేర్ చేసుకొని, సరే చూపిద్దాము ఒకసారి అని చెప్పేసి మళ్ళీ ఈ రోజైతే ఈ వీడియోని అయితే షూట్ చేస్తాను అనమాట.
ఇంక ఈ మధ్య కాలంలో ఊరు వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి కొంచెం అనేది వీడియోస్ తీయాలంటే ఇంట్రెస్టెడ్గా ఉండట్లేదండి. ఎందుకంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అనమాట. అటు ఇటు జర్నీలు ఎక్కువ చేయడం వల్ల ఇబ్బందిగా ఉంటుంది. అందులో ఊర్లో అయితే విపరీతమైన ఎండలండి. ఎండలకి తిరణాలంటే దేవుడు కనపడ్డట్టేనమాట, అలా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం వీడియోస్ తగ్గించి ఇంకా ఫస్ట్ రెస్ట్ తీసుకున్న తర్వాతే నా పనులన్నీ నేను స్టార్ట్ చేసుకోవచ్చు అన్నట్లుగా ఊరి నుంచి అంటే ఊర్లో ఉన్నప్పుడు తీసిన వీడియోస్ అన్నీ కూడా మీకు షార్ట్ వీడియోస్ రూపంలో పెట్టాను అనమాట. ఈ మధ్య అన్నీ కూడా అవే షేర్ చేస్తూ వచ్చాను. ఇంకా నిన్న ఇవాళే వీడియోస్ తీస్తూ ఉన్నాను అనమాట. సరే డే బై డే అయినా వ్లాగ్స్ షేర్ చేద్దాం మీతోటి అని చెప్పి ఫస్ట్ చేపల కూరతో వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అయితే ఒక సిస్టర్ చాలా రోజుల నుంచే అడిగిందండి, పాపం ఒకసారి అడిగింది. అంటే మేము మధ్యలో ఎప్పుడు ఏమి స్పెషల్గా అలా తెచ్చుకొని చేసుకోవడం అలా ఏమి ఉండదన్నమాట. ఏదైనా సరే ఆదివారం మాత్రమే చేసుకుంటాము. ఇంకా అది నేను పిల్లలకి మాకు అన్ని చేసుకుంటూ పనులు చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం ఉంటే వీడియో తీస్తాను, లేకపోతే లేదన్నట్లుగా అనమాట. హడావిడి అయిపోయిద్ది ఆ రోజు పనులన్నీ కూడా. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనాలకి అన్నీ రెడీ చేసుకోవాలంటే దానికి తోడు ఇంక ఇలా సామాన్లు కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట, ఎక్కువ క్వాంటిటీ. అందుకని చెప్పేసి పని లేట్ అయిపోయిద్ది అని చెప్పి సండే వ్లాగ్స్ కూడా తీయట్లేదు ఈ మధ్య కాలంలో అయితే. మీ అందరికీ తెలుసు కదండి, ఇంకా అన్ని పనులు నేనే చేసుకోవాలి, నా వీడియోస్ వర్క్ కూడా నేనే చేసుకోవాలి కాబట్టి ఇంకా ఈ మధ్య నా పరిస్థితి అయితే అలా ఉందన్నమాట. అందుకే కంటిన్యూషన్గా వీడియోస్ కూడా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇంకా ఇక్కడ ఈ ఇంట్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ వాష్ ఏరియా అండి. అసలు నాకు వచ్చిన పెద్ద డౌట్ ఏంటంటే అందరూ సింకుల్లోనే సామాన్లు అన్ని కడుగుతూ ఉంటారు కదా, మనం ఎంత క్లీన్గా పెట్టినా ఎంత హైజీనిక్గా పెట్టుకున్నా కూడా ఆ సండే చేసిన నాన్ వెజ్ స్మెల్ ఏదైతే ఉంటుందో అది ఇల్లంతా వచ్చేసిద్ది అనమాట. అసలు సింకులు వాడే వాళ్ళు వాళ్ళందరూ కూడా ఏమన్నా టిప్స్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. నాకు ఇప్పటిదాకా అంతా ఓపెన్ ప్లేస్లో బయట ఓపెన్ ఏరియాలలో గిన్నెలు కడిగిన అలవాటున ఆ స్మెల్ అదంతా కూడా ఇల్లుకి అస్సలు పట్టదనమాట. ఇక్కడ ఏమంటే వర్షానికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఏ టైం అయినా ఎంత చీకటి పడ్డా దోమలతో బాధ లేదు, అన్నీ ఈజీగా లోపలే చేసేసుకోవచ్చు అన్న ఒక ప్రశాంతత అయితే ఉంది. కానీ ఆదివారం వస్తే మటుకు ఆ నాన్ వెజ్ స్మెల్ అంతా కూడా ఇల్లంతా పట్టేసి ఇంకా అదొక తర నీచు వాసన లాగా వస్తూ ఉంటుంది అనమాట. అదేంటక్క తింటారు కదా బాగానే అని అనుకోవచ్చు, తినేకి హాయిగానే ఉంటుందండి. క్లీనింగ్ ప్రాసెస్ వచ్చేసరికి కొంచెం ఇబ్బందిగా అనిపించిద్ది అనమాట. అయినా ఇష్టంగా తిన్నప్పుడు పనులు కూడా ఇష్టంగానే చేసుకోవాలి, కష్టంగా కాదు. కాకపోతే ఆ స్మెల్ అనేది ఎలా పోవాలో అర్థం కావట్లేదు అనమాట నాకు. లోపల లోపలే డ్రైనేజ్ ఏరియా అయ్యేసరికి అప్పటికి నేను కంఫర్ట్ నీళ్ళు కొంచెంగా చిలకరించేస్తే ఇంకా నాన్ వెజ్ స్మెల్లో కంఫర్ట్ వాసన కూడా అదొక తరాగా వస్తుంది అనమాట. అందుకని అది కూడా యూజ్ చేయట్లేదు. ఎప్పుడన్నా కొంచెంగా లైజాల్ వాటర్ ఏదో ఒకటి చిలకరించేస్తా ఉన్నాను అనమాట. ఇంక గిన్నెలు అవన్నీ కడిగేసరికి పప్పు కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఇంకా కుండలోనే మెదిపేసుకుంటున్నాను అనమాట. కొంచెం రాళ్ళు ఉప్పు వేసేసి మెదుపుకున్నామంటే మెత్తగా మెదిగిపోయిద్ది. అలాగని టపటప పొడిచేసామంటే పప్పు కుక్కర్లో మెదిపినట్టు కుండ అయితే 16 ముక్కలు అయిపోయిద్దండి. కుండలో పప్పు మెదిపేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని మెదుపుకోవాలన్నమాట. అందులో కింద కూడా ఏది ఒత్తిడి తగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎర్ర కుండల కంటే నల్ల కుండలు చాలా స్ట్రాంగ్ అండి. నేను కరెక్ట్గా ఈ మధ్య 10 రోజుల నుంచి వాడుతూనే ఉన్నాను అనమాట దాన్ని రెగ్యులర్గా పప్పు చారుకి. ఆకుకూర పప్పు అయినా, పెసరపయలతో పప్పు అయినా, ఇలా కందిపప్పు అయినా మెత్తగా ఉడుకుతుంది. ప్లస్ మెదుపుకునేప్పుడే బాగా మెదిగిపోతుంది కూడా. పప్పు కూడా చాలా రుచిగా ఉంది అంటున్నారండి. మా పిల్లలు కూడా బాగానే ఇష్టంగా తింటున్నారనమాట. నాకు కూడా ఇంక ఆ కుక్కర్ పెట్టే పని లేకుండా ఆ పొయ్యి మీదే పెట్టేస్తే పని ఈజీగా అయిపోతుంది. ఇంకా అందులోనే తాలింపు కూడా సరిపోతుందండి మా అందరికీ. అంటే ఒక హాఫ్ కేజీ కంటే పైనే రైస్ ఉడికిద్ది అనమాట. కుండ చూసేకి చిన్నగా ఉన్నా లోపల లోపల చాలా లోతుగా ఉంది. ఇంకా ఇదైతే మా జేజి నాయన జ్ఞాపకార్థం లాగా అనుకోవచ్చు. ఈ కుండను చూసినప్పుడల్లా మా జేజీయే గుర్తొస్తాడు. అంటే మా చిన్న జేజీ అనమాట. ఉన్నారండి. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీడియో తీసుకుని వస్తానన్నమాట. ఆయన్ని మీ అందరికి కూడా పరిచయం చేస్తాను. వెళ్ళినప్పుడు వీలు పడట్ల, అంటే వాళ్ళు ఫ్రీగా ఉండడము, ఏదన్నా ఊరికి వెళ్ళడము అలా అవుతూ ఉంది. ఆ పని చేసేటప్పుడు మీ అందరికి కూడా చూపిస్తే తెలిసిద్ది, ఎవరికైనా కొంతమందికి యూజ్ కూడా అయిద్ది అనమాట. అలాగనమాట. ఇంక ఇక్కడ పప్పు కూడా ఇంకా మెదిగిపోయింది. కొంచెం చిక్కగానే చేసుకుంటామండి పప్పు. పిల్లలకి పలచగా చేస్తే ఇదేంటక్క రసమా పప్పు చారా అన్నట్లు అడుగుతూ ఉంటారనమాట. ఇవాళ వీడియో ఇదేనండి. చేపల కూర, మట్టి కుండలో పప్పు చారు, ఇంకా డైలీ రొటీన్ కొంచెం అంతా అన్నీ కూడా షేర్ చేసుకున్నాను. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.